Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ అంతా అయిపోయింది, కానీ నీ విధిని మార్చే సమయమే ఇదే, ఆలస్యం చేయకుండా చూడగానే విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకి అందిస్తున్న సందేశం, బిడ్డ నిన్ను ఇతరులు అలక్ష్యం చేస్తున్నప్పుడే అర్థం చేసుకో, నీ జీవితం నువ్వు సరైన దారిలో వెళ్తుండబట్టే ఎక్కడ నీ జీవితం బాగుంటుందనే ఆత్రంలో నిన్ను అలక్ష్యంగా ఉంటున్నారు. ఎవరు ఏం చేసినా సరే నీ జరగబోయిన కాలాన్ని మర్చిపోయి భవిష్యత్తు కోసం ఏం చేయాలనేది ఆలోచించాలి. నీ కష్టానికి తగిన ఫలం ఇవ్వాలన్నదే కదా నా ఆశ. నీ విధిని మార్చి నీ కష్టాలు నష్టాలు అన్నిటినీ తొలగించి నీకున్న సమస్యలను చిక్కులను అన్నిటినీ దూరం చేయటానికే నేను నీ ముందుకొచ్చాను బిడ్డ. నీ విధి నీకు అనుకూలంగా మారుతుంది, నీ విధి మారుతుంది అని గట్టిగా నమ్ము. మారుతుంది అని చెప్పిన విధంగానే మారబోతుందమ్మా. నీ కష్టకాలం అంతా తీరిపోయింది కాబట్టే దేని గురించి నీకు ఇంక దిగులు చెప్పు. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ వివాదాలు సమస్యలు నీకు ఎక్కువవుతున్నాయి కాబట్టి వాటి గురించి అస్సలు ఆలోచించవద్దు. ఎంత ఎక్కువగా ఉన్నా సరే నువ్వు ప్రశాంతంగా ఉండు. అంతటికీ మూల కారణమైన నీ తలరాత విధిని మార్చేందుకు, నీకున్న సమస్యలను పొడి పొడిగా నూరి పారబోసేసేందుకు, నీ జీవితాన్ని అద్భుతంగా మార్చేందుకు నేనున్నాను కదా. అవన్నీ నేను చూసుకుంటాను. నిన్ను వదిలిన వెళ్ళిన నీ వాళ్ళందరూ కూడా నిన్ను వెతుక్కుంటూ వచ్చే పనులు నేను చేస్తాను. అన్నీ నీకు దక్కేలా చేస్తాను బిడ్డ. లేకపోతే చదువురాని వారి చేతిలో పుస్తకం ఉన్నా దాన్ని చదవలేని పరిస్థితి అవుతుంది. అలాగే అందాన్ని అన్నీ ఉండి ఆస్వాదించలేని జీవితం వ్యర్థమే కదా. నీ జీవితాన్ని ఆస్వాదిస్తూ జీవించు. నీ జీవితంలో ఎన్నో చెడు ఉన్నా, నీకు కన్నీరు కార్చే సందర్భాలు ఉన్నా వాటిని మరిచేందుకు చిన్న చిన్న సంతోషాలు ఈ సాయి నీకు అందిస్తూనే ఉంటాను. అదంతా నీకు పెద్దవిగా చేరేందుకు నిర్ణయం తీసుకుంటున్నాను కూడా. కాలం అనేది మాట్లాడకపోవచ్చు, కానీ కాలం అన్నిటికీ సరైన సమయంలో సరైన జవాబు ఇస్తుంది. ఆ జవాబు ప్రతి ఒక్కటి కూడా సరైనదిగానే ఉంటుంది. నీకైన మంచిని కలిగించేందుకు, కాలం నీకు అనుకూలంగా మారేందుకు, నీ సమస్యలకు కారణమైన విధిని ముక్కలు ముక్కలుగా చేసి నీకు సరైన పరిష్కారాన్ని రప్పించి నీకు మంచి కాలాన్ని నేను రప్పిస్తాను. నీతో కావాలని వాదించే వారి దగ్గర, వ్యతిరేకంగా వితండవాదం చేసే వాళ్ళ దగ్గర వాళ్ళ నుంచి నువ్వు దూరంగా ఉండు. నీకు ఇతరులతో వితండవాదం అస్సలు వద్దు. ఎందుకంటే వారు ఏం చేయాలనేది ముందుగానే నిర్ణయించుకొని నీతో అనవసరంగా వితండవాదం చేస్తున్నారు. కాబట్టి వారి మధ్యలో పోతే ఏం వస్తుంది చెప్పు, ఏం జరుగుతుంది అని తెలియకపోయి నీవు మధ్యలో వెళ్తావు. అలాంటి వారి దగ్గర మాట్లాడే బదులు నువ్వు కామ్గా కూర్చోటం మేలు. అలాంటి వారితో మాట్లాడితే ఏం ప్రయోజనం ఉండదు. నిన్ను చూసి ఏం చెప్పినా మౌనంగా వెళ్ళిపో. అందరికీ తర్వాత అర్థమవుతుంది. నీ గురించి తెలిసాక, అంటే నీ మంచితనం, నీ మనసు తెలుసుకున్న తర్వాత అర్థం చేసుకుని వాళ్ళే నీ దగ్గరికి వస్తారు. మిగతా వారు ఏం అనుకుంటున్నారు, నీ బాబా ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు లేదమ్మా. నిన్ను గొప్ప స్థాయిలో ఉంచడానికి నేను ఎప్పుడు కూడా పాటుపడుతూ ఉంటాను. నీకు నేను తోడుగా ఉంటాను. ఇక్కడ మనుషులకు అడిగినవన్నీ ఇస్తుంటే మంచివారు, ఇవ్వని సమయంలో చెడ్డవారైపోతారు. అలాంటి బంధం నీకొద్దు తల్లి. నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా నీకు ప్రేమగా నిజాయితీగా ఉండేవారు మాత్రమే చాలు. నీతో నిజమైన అభిమానం చూపించేవారు మాత్రం నీతో ఉంటే చాలు. ఎలాంటి కల్మషం లేని మంచి బంధం నీకుంటే చాలు. ఎలాంటి స్వార్థం లేని నాయన నా బిడ్డవైన నీకు అన్నీ మంచిగా ఉంటాయి. ఇప్పుడు నా మాటలు వింటున్నావు కదా, ఎంతో నా మీద గౌరవం ఉంచుకొని వింటున్నావు. ఇందులోనే నీ గుణమేంటో నాకు అర్థమైంది. కాబట్టి మాట్లాడే మాటలకు ప్రాణం ఉంది కాబట్టి ఆ మాటలు జాగ్రత్తగా రానివ్వు బయటికి. ఆ మాటల ద్వారానే నీకు రాబోయే గౌరవం కూడా ఉంటుంది. అందువల్ల అందరితో ప్రేమగా ఉండు. అనవసరంగా మాటలు అనేవి విసరవద్దు. ఎవరిని కూడా ఏ విషయంలో కూడా అనవసరంగా అలక్ష్యం చేసి వాళ్ళని కించపరిచేలాగో హేళన చేసేలాగో అస్సలు చేయవద్దు. జీవితం అనేది నిజాయితీ పరులకు కొద్దిగా కష్టంగానే ఉంటుంది. కానీ జీవితం మాత్రం ఆనందంగా జీవిస్తారు. చెడ్డవారికి, చెడు మాట్లాడేవారికి గొప్పగా ఎత్తుగా ఇప్పుడు అన్ని అవకాశాలు వస్తూ సుఖంగా ఉన్నట్టే ఉంటుంది. కానీ అది నిజమైన జీవితం కాదు. నిజాయితీ ఉన్నప్పుడు తప్పకుండా ఆ నిజాయితీ పక్కన సంతోషం ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా చెడ్డవారు చెడు మాట్లాడినా, వాళ్ళు గొప్ప జీవితం జీవించినా కూడా తర్వాత ఖచ్చితంగా దానికి తగ్గ ప్రాయశ్చిత్తం వాళ్ళు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇంతవరకు నువ్వు ఈ సాయి మాటలు జాగ్రత్తగా విన్నావు కదా, దానికి తగ్గ మంచి బహుమతి నేను తప్పకుండా నీకు అందిస్తాను. ఈ సాయి మాటలు నీకు వేదవాక్కులా ఉన్నాయి కదా, ఈ వీటిని మనసులో నిలుపుకున్నావంటే నీ విధిని మార్చే రాతని నేను రాస్తాను. నీకు కోరుకున్నవి, నీవు అనుకున్నవి తప్పక నీకు అందిస్తాను తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.